నేను ఇప్పుడే పంపిస్తున్నానమ్మా రిజల్ట్. జిల్లాలో ఈసారి ఎగ్జామ్స్ రిజల్ట్స్తో పోలిస్తే తక్కువ వచ్చింది, ఒప్పుకుంటాను ఇది. కానీ మా గత 4 ఏళ్లగా రిజల్ట్ చూస్తే నేను లేను, నేను వచ్చి పట్టుగా పూర్తిగా ఏడాది అయింది, ఇంకా అది కూడా నేను లేను. జూలై నుంచి నేను వచ్చాను, రావడమే జూలైలో వచ్చాను నేను ఈ కాలేజీకి. ఓకే, నా గత 4 ఏళ్ల రిజల్ట్తో పోలిస్తే పెరిగింది కానీ తగ్గలేదు. జిల్లాలో ఆఖరి స్థానంలో ఉండొచ్చు, కానీ నేను వచ్చాక పడిపోవడం అన్నది చాలా తప్పు విషయం. అది నేను ఇప్పుడే మీకు రిజల్ట్ తాలూకా అనాలిసిస్ మీకు పెడుతున్నాను. దీని మీద మళ్ళీ మీరు ఏం వ్యాఖ్యయిస్తారో చూసుకోండి. నా ప్రమేయం ఏమీ లేదు. నేను వచ్చాక తగ్గిపోవడం ఏంటమ్మా? పిల్లల్ని కట్టడి చేసి కూర్చోబెడతాను, లెక్చరర్స్ కాదు నేనే కూర్చోబెడతాను. అక్కడ నా రూమ్లో కూర్చుని పిల్లలు చదువుతారు. పట్టుకోలేక వాళ్ళని కాయలేకపోతున్నాం. తీసుకొచ్చి ఇక్కడ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క సింగిల్ అంటే ఏంటి I to I కాంటాక్ట్లో పెట్టుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క పిల్లాడిని నేను. అయినా కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతే ఎంతకని మేము చేస్తాం? అది పేరెంట్స్ ఒక్కళ్ళు మీటింగ్ పెడితే రారు, ఇద్దరు వచ్చారు ఈ 150 మందికిను. ఇప్పటికి 3 సార్లు పెట్టాను మీటింగ్, ఒక్కరు రారు. మాకు మేము అరేంజ్ చేసుకోవడమే పని దండుగా. మాకు ఆ మీటింగ్ అరేంజ్ చేస్తాం, ఒక్క పేరెంట్ వస్తే ఒట్టు. ఆఖరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా పని మీద పిల్లల్ని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఎప్పుడో బతిమాలుకొని బాబు సంతకాలు పెట్టండి, ఎందుకంటే మా కమిషనర్ మేడం మేము చెప్పుకోవాలి కదా, అందుకు. ఇది మా పరిస్థితి. టైమింగ్స్ పెంచిన తర్వాత అసలు పిల్లలైతే కాయలేకపోతున్నారు, రోజు గొడవే వదిలేమని. ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి? మీరు మమ్మల్ని అడగడం కాదు, మీ పేరెంట్స్ని మీ ఊళ్ళో ప్రజల్ని అడగండి ఏం చేస్తున్నారో. మొన్న కూడా బయట రోడ్ల మీద ఉన్నారని ఒక పేరెంట్ ఎవరో ఒక గ్రామస్తుడు వస్తే వెంటనే స్టాఫ్ని ఇచ్చి పంపించాను నేను. ఎక్కడ మా ప్రయత్నలోపం అయితే లేదమ్మా. ఊర్లో పిల్లలు పారిపోతే ఎవరు కూడా చదువు చెప్పలేరు. నేను కాదు, కమిషనర్ మేడం కూడా కూర్చోబెట్టి చెప్పలేరు. నేను ఇవాళ చెప్తున్నాను, పట్టుకొని ఎక్కడ కూర్చోబెడతాం పారిపోయిన వాళ్ళని? వెళ్ళి ఫోన్లు చేస్తున్నాము, పేరెంట్స్ చెప్తే నెంబర్లు బ్లాక్ చేసి పెట్టేస్తున్నారు. అప్పుడు వేరే వేరే స్టాఫ్ తాలూకా నెంబర్ నుంచి దొంగతనంగా కాల్ చేయడం మాకు ఈ పరిస్థితి తీసుకొచ్చారు. ఆఖరికి పిల్లలు సెలవులన్నీ శుభ్రంగా లాక్ మోడ్లో పెట్టుకుంటున్నారు నెంబరు. ఎంతకని కాల్ చేస్తాం వాళ్ళకి? వీళ్ళే కాదు, ఇంకొక అబ్బాయిని కూడా పాపం వేశారు కొన్నాళ్ళు. ఆ అబ్బాయి కూడా మానిటర్ చేశాడు. ఎక్కడ ప్రయత్నలోపం అయితే లేదండి. పిల్లలు రాకపోతే మేమేం చేయలేం, పిల్లలు రాలేదు క్లాసుల్లో ఉండరు. మొత్తం అన్ని కమిటీస్ ఉన్నాయి అమ్మా. అతను ఇచ్చిన దానికి నేను వివరణ ఇస్తున్నాను. ఇప్పుడు అన్ని పేరెంట్ కమిటీస్ ఉన్నాయి, డైరెక్ట్గా సెల్లో మెసేజ్లు వెళ్ళిపోతాయి. మాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మాకు పేరెంట్స్తో మీ కమిటీస్ ఫామ్ చేయమని. అందుకని మా దగ్గర ఆల్రెడీ ప్రతి గ్రూప్లోని పేరెంట్తో కమిటీస్ ఫామ్ చేసి ఉన్నాయి. వాళ్ళ ప్రతిదీ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఎగ్జామ్ వస్తే ఎగ్జామ్ టైం టేబుల్ వెళ్తుంది, ఏ ఎగ్జామ్ ఎప్పుడో వెళ్తుంది, ప్రోగ్రెస్ కార్డులు రాసాము, దాని రిజల్ట్ వేసి ఇచ్చాము. వచ్చి అసలు ఎవరైనా వస్తే కదా, తీసుకుంటే కదా, పేరెంట్స్ అంటూ వస్తే కదా ఏమైనా జరుగుతాయి. అసలు ఈ రోజు వరకు ఎవరూ రాలేదు. ఒక ఇద్దరు ఆడవాళ్ళు మాత్రం లేడీస్ వచ్చారు, ఒక ఇద్దరు పేరెంట్స్ తర్వాత రెండో ఎవరు ఈవినింగ్ ఆ మన్నాడు ఒక అతను వస్తే కూడా నేనే పర్సనల్గా కూర్చుని వాళ్ళతో మాట్లాడతాను.
అటెండెన్స్ మార్కులు అన్నీ తెప్పించి రిజిస్టర్స్ అన్నీ వాళ్ళకి చూపిస్తాం మేము. ఏది కూడా వదలలేదమ్మా ఇప్పటివరకు. ఓకే, అందుకని మీరు అలా మాట్లాడద్దు. మీరు కొంచెం మేము ఇచ్చిన న్యూస్ని ఇచ్చినట్టు వేయండి అంతే. దయచేసి నువ్వు తెలిసిన వాడివే కదమ్మా, నువ్వు చూసావు నన్ను ఏంటోని. నేను అందుకని ఉన్న న్యూస్ను ఉన్నట్టుగా వెయ్యి కొంచెం దయచేసి రిక్వెస్ట్. అంతేకాని దయచేసి మాత్రం వేరేగా రాయొద్దు, మళ్ళీ మేమేదో ఇచ్చేనట్టుగా మా మీదకి వస్తాయి అవన్నీ. అమ్మ వాళ్ళు MPCలోని ఒక్క అమ్మాయే వస్తుంది, ఆ అమ్మాయే పాస్ అయింది. ఓకే, అంతే. మొత్తం రిజల్ట్ MPC ఎగిరిపోవడానికి ఆ పిల్ల ఒక్కతే వచ్చింది. మొత్తం MPC పిల్లలు ఇక్కడ రారు. BIPC వచ్చారు, వాళ్ళ రిజల్ట్ బాగానే ఉంది. ఓకే, పిల్లలు రిజల్ట్ వస్తే అన్ని సెక్షన్లు ఒకలాగే ఉండారు. మరి పిల్లలు వచ్చిన రిజల్ట్ బాగానే ఉంది కదా, 57, 60 వరకు ఉంది వాళ్ళది. సో బైపీసీలోనే. కాబట్టి మీరు రాసేది స్వచ్ఛంగా కరెక్ట్గా ఉండాలి, అది నేను చెప్పేది. వాళ్ళు వచ్చారు, వాళ్ళు క్లాసులు వింటున్నారు, వాళ్ళకి అవుతున్నాయి. ఆడపిల్లలు చక్కగా కూర్చుంటారు రోజు. నేను వాళ్ళ ఫుడ్ దగ్గర కూడా నేనే మానిటర్ చేసుకుంటాను వెళ్ళి. నేను అడుగుతాను పిల్లల్ని కావాలంటే వచ్చి అడగండి, మేడం వచ్చి అడుగుతారా మిమ్మల్ని? వాళ్ళు తింటే వాళ్ళ దగ్గర నేనే ఇంకొక ముద్ద వేసుకు తినంటారా, ఇది వేసుకోండి అది వేసుకోండి అని నేను వాళ్ళ వెంట పెడతాను. అందుకని ఆ ప్రయత్నలోపం కాదమ్మా. అక్కడ MPC 0 అవడానికి కారణం MPC పిల్లలు టర్నప్ అవ్వలేదు. సో టర్నప్ అవ్వకపోతే ఏం చేయలేం. MPC ఒకటి, సి ఆర్ట్స్ ఒకటి, ఆ రెండు రారు ఎక్కువ, కాయలేం. పిల్లలు రకరకాలు ఉన్నాయి ఇక్కడ, చెప్తున్నాను కదా. మీరు వచ్చి ఒక్కసారి చూడండి, మీకు మీరు ఇచ్చిన న్యూస్లోని ప్రూఫ్స్ చూసుకొని మళ్ళీ దాని మీద ఖండన వేసుకోండి. అది నేను చెప్తున్నాను. మద్యం మత్తు గురించి మాకు సంబంధం లేదండి. కాలేజీలోకి మాత్రం ఎవరు రారు, రానివ్వను కూడా మద్యం సేవిస్తే. బయట ఏం జరుగుతుందో మాకు అనవసరం. మాకు పిల్లలే రారు, వచ్చిన వాళ్ళు పారిపోతారు. ఇదే మెయిన్ ప్రాబ్లం మాకు. పిల్లలైతే ఉండరు క్లాస్లో. రోజు మాకు మధ్యాహ్న భోజన పథకం ఇవ్వడానికి కూడా నెంబర్ చాలా అవస్థపడతాం. మాకు 9 to 5 పెట్టారు, కానీ 10 అయినా పిల్లలు టర్నప్ అవరు. 10, 10:15 అయినా కూడా పిల్లలు ఎవ్వరూ రారు ఇక్కడ. ఎంత దూరం దూరం బస్సులు లేవని చెప్తారు. ఇంకా మధ్యాహ్నం 2 నుంచి మొదలెడతారు నన్ను వదిలేమని. వాళ్ళ టీచర్లు పంపడానికి వీల్లేదని నేను వాళ్ళకే గట్టిగా నిర్బంధిస్తే నా రూమ్కి వచ్చి ఇంకా నన్ను తింటూ ఉంటారు, మమ్మల్ని పంపించి మన బస్సులు వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయని. వాళ్ళని ఎంత చెప్పినా వినటం లేదు వాళ్ళు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అదొకటి. ఇంటీరియర్గా ఉన్నారట వాళ్ళేమో వెళ్ళిపోవడానికి కంగారు పడిపోతూ ఉంటారు పిల్లలు. అయినప్పటికీ BIPC అందరూ చక్కగా కూర్చుంటారండి పిల్లలు. అమ్మాయిలు వస్తారు, చక్కగా చదువుకుంటారు, చదివిస్తారు వాళ్ళని. మరి బాటనీ, జువాలజీ ఇవన్నీ కూడా మరి రిజల్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళకి బాగానే ఉంది. మీరు BIPC రిజల్ట్ చూడండి, ప్రతి సబ్జెక్ట్లోని 90, 85 ఉన్నాయి అవి. అందులో ఎటువంటి లోపము లేదు. అందుకని మీరు రాసేటప్పుడు చూడండి, పిల్లలు లేని సెక్షన్లు మాత్రమే రిజల్ట్ పడిపోవడం వల్ల ఓవరాల్ రిజల్ట్ పడిపోయింది అక్కడ. అంతేకాని అక్కడ పిల్లలు రాకపోతే లెక్చరర్స్ మాత్రం ఏం చేస్తారండి? ఎంతకని ఫోన్ చేస్తాం, చేస్తే తీయకపోతే ఎలాగ? పేరెంట్లు కూడా తిరిగి కేకలేస్తారు, మీకేం పని లేదా అని. ఫోన్ చేస్తే మరి లెక్చరర్ని తిడితే ఎలాగా? వాళ్ళ బాగు కోసం మేము ఫోన్ చేస్తే మీరు మీకు పని లేదా, మీరు ఎందుకు ఫోన్ చేసి విసిగిస్తున్నారంటే ఎలాగా?
మరి అలాంటప్పుడు మేమేం చర్య తీసుకోవాలో మీరు చెప్పండి. MPC పడిపోయింది కరెక్టే, మీరు చెప్పింది 8%, దానివల్లే కాలేజీ మొత్తం రిజల్ట్ పడిపోయింది. నేనేం చేస్తాను దానికి? అది నా ప్రయత్న లోపమా? నేనేమైనా కేర్ తీసుకోవట్లేదా? ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవాలి కదా, నేను వస్తున్నానా లేదా, వర్క్ కేర్ తీసుకుంటున్నానా లేదా, ఎగ్జామ్స్ పెడుతున్నామా లేదా. మొత్తం ఏ ఒక్క ఎగ్జామ్ మానలేదండి. లాస్ట్ హోప్ 2 కూడా పెట్టించాను నేను ఇక్కడ. మొత్తం అన్ని ఎగ్జామ్స్ అయ్యాయి. పేపర్ ఇవ్వకపోతే పాత పేపర్లు తీయించి రాయించాను నేను ఇక్కడ. క్వశ్చన్ పేపర్ వచ్చే లోపల ఎక్కడ పిల్లల్ని వదలలేదు ఎక్కడాను. వచ్చిన పిల్లలు రాశారు, రాని పిల్లల్ని మేమేం చేయలేము. రాకపోతే మేమేం చేస్తాం? ఎంతకని ఫోన్లు చేస్తారు. ఇంతకుముందు అటెండెన్స్ కోసం మాకు ఒక మెంబర్ని కూడా వేశారు కొద్ది రోజులు. ఆ అబ్బాయి అయితే లిటరల్లీ గేట్ దగ్గర కూర్చునేవాడు, పుస్తకం పట్టుకుని ఇదే పని, ఫోన్లు చేయడమే పని. సో పిల్లలు టర్నప్ అవ్వలేని చోట మేమేం చేయలేం కదమ్మా. అది జరిగిన విషయం. కాబట్టి మీరు చక్కగా వేయండి, కరెక్ట్గా వేయండి, ఉన్నది ఉన్నట్టు. లేదు మీరు రండి, వచ్చి వాస్తవాలు చూడండి ఇక్కడ ఎంతవరకు ఏంటి అని. అప్పుడు మీరు ఏం వేసినా బాగుంటుంది, మాకు బాగుంటుంది, మీకు బాగుంటుంది. అది సరేనమ్మా, thank you.